ఈ సంవత్సరం అయితే గనక గాంధీ జయంతి అదేవిధంగా దసరా పండుగ ఒకే రోజు రావడం జరిగింది. అంటే ఎప్పుడు వచ్చేటట్టుగా అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి అయితే రావడం మనందరికీ తెలుసు. ఇక దసరా పండుగకు సంబంధించి అదే రోజు రావడంతో అయితే కనుక చాలా మందికి ఇప్పుడు ఒక డైల్మా అయితే నెలకొంది. ఎందుకంటే ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం ప్రకారం ఆ పండుగ అయితే నిర్వహించుకుంటూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా మాంసం కూడా ఎక్కువ తింటూ ఉంటారు. ఎందుకంటే ఆ రోజు వేటలు వేసుకోవడం ఇలాంటివి కొన్ని చాలామంది చేస్తుంటారు. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతాల్లో దసరా పండుగ కంపల్సరీ అదే విధంగా చేసుకుంటారు. ఈసారి మరి ఏం చేస్తారు? అక్టోబర్ 2న గాంధీ జయంతి కూడా రావడంతో మరి గాంధీ జయంతికి ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసం దుకాణాలు అయితే ఎక్కడ కూడా ఉండడానికి వీల్లేదు. ఖచ్చితంగా అధికారులు అయితే మూయించేస్తుంటారు. మరి సరే ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అని అయితే చాలా మందికి డైలమా అయితే నెలకొంది. అటు పక్క సాంప్రదాయం, ఇటు పక్క గాంధీ జయంతి ప్రకారం చూస్తే. అయితే ఇప్పుడు జిహెచ్ఎంసి కీలక ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణలో జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి మాంసపు దుకాణాలు ఏవైతే ఉన్నాయో అక్టోబర్ 2వ తారీఖున ఎట్టి పరిస్థితుల్లోనూ తెరవడానికి వీల్లేదు. జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి అన్ని మాంసం దుకాణాలు మూసివేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. అధికారులు అలాగే మాంసం అమ్మే దుకాణాల యజమానులు అందరూ కూడా దీనికైతే సహకరించాలని చెప్పేసి కోరుతోంది. ముఖ్యంగా చూస్తే నగర ప్రజలకు షాక్ ఇచ్చింది. నాన్ వెజ్ ప్రియులకు greater Hyderabad municipal corporation shock ఇచ్చింది. అక్టోబర్ 2న దసరా పండుగ కాగా ఆ రోజే గాంధీ జయంతి కూడా కావడంతో జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న మాంసం దుకాణాలు మూసివేయాలని ఆదేశాలు జారీ చేసింది. జిహెచ్ఎంసీ చట్టం ప్రకారం 1955లోని విభాగం 553 బితో పాటు ఈ నెల 24న స్టాండింగ్ కమిటీ సమావేశంలో ఆమోదించిన 172వ తీర్మానం ఆధారంగా ఈ ఆదేశాలు జారీ చేసినట్లయితే తెలిపింది. కాకపోతే ఏంటంటే పండుగ రోజున ఇదేంటంటూ, నేను మరి రెండు ఒక రోజు వచ్చింది, పండుగ రోజున ఇదేంటంటూ చాలామంది మాంసం ప్రియులు అయితే కనుక అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఆ దుకాణాలు మూసివేయడంపై అయితే కనుక అసహనం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.